గౌరవనీయులైన ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు సార్ గారికి, హోమ్ మినిస్టర్ అనితా మేడం గారికి, అలాగే డిప్యూటీ అలాగే డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారికి, ఎడ్యుకేషన్ మినిస్టరు లోకేష్ అన్న గారికి తెలియజేయడం ఏమనగా, ఆగస్టు ఒకటో తేదీన పోలీస్ ఫలితాలు వెళ్ళడం జరిగింది. అందులో చాలామంది డిఎస్సి అభ్యర్థులు పోలీస్ జాబ్లను సాధించడం జరిగింది. పోలీస్ పోలీస్ దీంట్లో వన్ మార్కు, హాఫ్ మార్కుతో కోల్పోయిన చాలామంది అభ్యర్థులు ఉన్నారు. వీళ్ళకి న్యాయం జరగాలంటే డిఎస్సి సాధించినటువంటి వారికి అన్విల్లింగ్ ఇవ్వడం ద్వారా చాలా పోస్టులు బ్యాక్లాగ్ కిందికి వెళ్ళిపోతున్నాయి. వీళ్ళకి సెకండ్ లిస్టు ద్వారా అవకాశం కల్పించి అవకాశం కల్పించండి అని ప్రభుత్వాన్ని వేడుకుంటున్నాం. ఎందుకంటే దాదాపు ఆరున్నర సంవత్సరాల తర్వాత ఈ పోలీస్ రిక్రూట్మెంట్ అనేది జరగడం జరిగింది. ఒక్క మార్కు, అర మార్కుతో తన భవిష్యత్తును కోల్పోయినటువంటి విద్యార్థులకు రెండవ లిస్టులో అవకాశం కల్పించాలని ప్రభుత్వాన్ని కోరుకుంటున్నాము. ప్రభుత్వం అనుకుంటే ఏదన్నా సాధించగలుగుతుందనే నమ్మకంతో ఉన్నాము. తెలంగాణ ప్రభుత్వంలో కూడా రెండవ లిస్టు, పోలీస్ రిక్రూట్మెంట్లో రెండవ లిస్టు ఇవ్వడం జరిగింది. మీరు కూడా ఇస్తారని ఎంతో ఆశతో వేడుకుంటున్నాము.